HBN టీవీకి స్వాగతం. గోదావరి కరకట్టల నిర్మాణ మోడల్ను పరిశీలించిన మంత్రి సీతక్క. గోదావరి వరద పోటెత్తి ఆవాసాలను ముంచెత్తకుండా ములుగులో కరకట్ట నిర్మిస్తున్న తెలంగాణ ప్రభుత్వం క్షేత్రస్థాయి వాస్తవాలకు అనుగుణంగా మోడల్ నిర్మించిన ఇంజనీరింగ్ రీసెర్చ్ లాబొరేటరీ కరకట్ట మోడల్ను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన మంత్రి సీతక్క. ఇంజనీర్లుగా మీరు ఇచ్చిన మోడల్స్ శాశ్వతంగా నిలిచిపోవాలని, మోక్షగుండం విశ్వేశ్వరయ్య పేరును ఎప్పటికీ ప్రజలు గుర్తు పెట్టుకుంటున్నారని, మీరు డిజైన్ చేసిన నిర్మాణాలు శాశ్వతంగా ఉంటే మీ పేరు కూడా శాశ్వతంగా నిలిచిపోతుందన్నారు. క్షేత్రస్థాయి వాస్తవాలకు అనుగుణంగా పరిశోధనలు చేసి వరద ప్రమాదాలను నివారించే మోడల్స్ రూపొందించాలని, ఎంత వరద వచ్చినా కనీసం నష్టం జరగకుండా నిర్మాణం ఉండాలి. ఎప్పుడు వరదలు వచ్చినా ములుగు నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఇక్కడ నిర్మించిన మోడల్పై మరిన్ని పరిశోధనలు చేసి డిజైన్ ఫైనలైజ్ చేస్తామని, ఇంజనీర్లంతా నిబద్ధతతో అంకిత భావంతో పనిచేయాలని, అప్పుడే అనుకున్న లక్ష్యాలను సాధిస్తామన్నారు.